జననీం శారదాదేవీం రామకృష్ణం జగద్గురు పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహు. ఈరోజు శారదాదేవి శుభ జన్మతిథి, దివ్యజనని శారదాదేవి యొక్క శుభ జన్మతిథి సందర్భంగా శారదా చింతనాన్ని రాశారు. దాంట్లో ఇదివరకు ఆల్రెడీ మనం కొంచెం విన్నాము, మన స్కూల్ టీచర్స్ బాగానే చెప్పారు. నేనేమో ఈరోజు అమ్మ ఒక గురించి మన అందరికీ బాగా తెలిసిన స్తవం స్తోత్రం ఉంది, ప్రకృతిం పరమం. ప్రతిరోజు మనం ఆరతిలో చేస్తూ ఉంటాము. దాని అంతరార్థాన్ని కొద్దిగా మననం చేసుకుందాం అని అనుకున్నాను. ఈ స్తోత్రాన్ని స్వామి అభేదానందజీ రచించారు అని అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన రచించినప్పుడు ఇంకా అమ్మ జీవితంగా ఉన్నారు. అంతేకాదు, అమ్మ దగ్గరికి వెళ్ళి దాన్ని వినిపించాలి అని ఆయన కోరుకుంటారు. మొదట అమ్మ ఆ మాట విని నా గురించి స్తోత్రం అదేమిటి అని కొద్దిగా ఆశ్చర్యంగా చూస్తారు. తర్వాత సరే అని ఒప్పుకుంటారు వినడానికి. అప్పుడు స్వామి అభేదానందజీ వినిపించిన తరువాత ఆ సమయంలో అమ్మ ఒక దివ్య పారవశ్య స్థితిలోకి వెళ్ళిపోయారు. చివరికి ఆమె ఆశీర్వాదం చేసి నీ నాలుకలో సరస్వతీదేవి నివసించుగాక అని చెప్తారు. ఈ స్తోత్రంలో అమ్మ యొక్క స్వ స్వరూపాన్ని గురించి, అవతార తత్వాన్ని గురించి కూడా స్వామి అభేదానందజీ కొంతవరకు చెప్పారని మనకి కనిపిస్తుంది. ప్రతిరోజు మనం పాడుతూనే ఉంటాము, కానీ అంతరార్థాన్ని అర్థాన్ని ఆలోచించి చేస్తే మనకి ఇంకా మంచి జరుగుతుంది. మొదటిగా అంటారు ప్రకృతిం పరమాం అంటే ఈ జగత్తంతా ప్రకృతి పురుష సంయోగంతో సమ్మిళనంతో జరిగింది, క్రియేషన్ జరిగింది మనకి తెలుసు. సృష్టి స్థితి లయం అంత జ ఎన్ని జరగాలంటే ప్రకృతి చాలా అవసరం. పురుషుడు మాత్రం ఏం చేయలేడు. నిరాకార నిర్గుణ నిష్క్రియంగా ఉంటే ఆయనకి ఏమీ శక్తి ఉండదు. శక్తి స్వరూపిణి అయిన అమ్మ ఆయనకి అమ్మతో కలిసినప్పుడే ఆయన ఈ సృష్టిని చేయగలడు. అందుకే అమ్మని ప్రకృతిం పరమాం అంటే ఈ సమగ్ర సృష్టికి ఆమె మూలం. ఆమె ద్వారా మనం అందరూ జన్మించాము. మన జన్మ మృత్యు అంతా ఆమె చేతిలోనే ఉంది. సృష్టి స్థితి లయ కారిణి ఆమె అని ఇక్కడ మొదట స్తుతిస్తారు. తర్వాత అభయాం వరదామని చెప్తున్నారు.
అంటే దేవీ మూర్తిలో, దేవతల మూర్తిలో చూసినప్పుడు మనం వారి చేతిలో ఒక చేతిలో అభయ ముద్ర, ఒక చేతిలో వరద అనే ముద్ర కనిపిస్తుంది. అభయ అంటే మన అన్ని భయాల నుంచి ఆమె రక్షిస్తుంది అని అర్థం. ఆ బిడ్డలైన మనకి ఏదైనా భయం అయితే ఏ ఏ బిడ్డలైనా వెంటనే అమ్మ దగ్గరికి వెళ్తారు. అమ్మ మమ్మల్ని రక్షిస్తుంది అని ఒక భరోసా ఉంటుంది. మన అందరికీ అమ్మ అలాంటి భరోసా ఇచ్చి చెప్తున్నారు. ఎప్పుడైనా మీకు ఆపద విపద వస్తే, కష్టాలు సంకష్టాలు వచ్చినప్పుడు నీకు ఒక తల్లి ఉన్నది అన్నది గుర్తుంచుకో అని అమ్మ చెప్పినప్పుడు ఎలాంటి ఒక అభయ వాక్యాన్ని ఆమె పలికారో అంటే మనకి చాలా ఇది ఒక సాహసాన్ని ఇస్తుంది. అమ్మ జగజ్జనని, ఆమె ఆమెకి భయం అనేది ఎప్పుడూ లేదు అని మనం చూస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో ఆమె ఆ మధ్యరాత్రిలో కూడా ఆ దొంగలను అప్పుడు ఫేస్ చేసినప్పుడు కూడా ఆమెకి భయం అనేది లేదు, నిర్భయంగా ఎదుర్కొంటారు. ఎందుకంటే ఆమెకి స్వరూప జ్ఞానం ఉంది, నేను ఆత్మ అనే జ్ఞానం ఉంది కాబట్టి ఆమెకి భయం అనేది లేదు. అంతేకాదు, ఆమెను ఆశ్రయించిన మనకందరికీ కూడా ఆమె నిర్భయంగా చేస్తున్నారు. అందుకోసం అమ్మ దగ్గర వెళ్ళి మనము చాలా నిశ్చింతగా నిర్భయంగా ఉండగలుగుతున్నాము. ఈ ప్రపంచంలో ఎన్నో కష్ట శోకాలు వచ్చినా అమ్మ ఒకరు ఉన్నారు అని మనం తలుచుకుంటే అప్పుడు మనకి ఎంతో సాహసం కలుగుతుంది. అందుకే అమ్మ అభయాన్ని ఇస్తూ ఇస్తూ ఉన్నారు. అంతేకాదు, వరదాన్ని కూడా చెప్తున్నామంటే ఎవరు ఏం కోరుకున్నా ఆమె ఇవ్వగలరు, ఆమెకు ఆ శక్తి ఉంది. అయితే బిడ్డలకి ఏం కోరుకోవాలి అని తెలియదు కాబట్టి కొన్నిసార్లు మనం అనవసరమైన విషయాల్ని కోరుకుంటాం. అమ్మ ఎటువంటి తల్లి అంటే మనకి ఏది అవసరమో నిజంగా అది మాత్రమే ఇస్తారు. బిడ్డలకి ఏం కావాలి అని అమ్మ కంటే ఎక్కువగా ఇంకెవరికి తెలుసు. సో ఆ అమ్మ అలాంటి మనకి వరద కూడా, ఎప్పుడు ఎవరికి ఏం కావాలో అది కూడా అమ్మ ఇస్తున్నారు. అది ప్రాపంచిక వస్తువులు కావాలనుకున్న వాళ్ళకి అది కూడా ఇస్తారు. అలాగే ఆధ్యాత్మికత కావాలి అనుకోవడం అది అది కూడా ఇస్తారు. మనం దేవీ మహాత్మ్యంలో చూస్తాము ఎలా సురత రాజుడు రాజ్యం కావాలి అని కోరుకుంటే ఆ చండీదేవి ప్రత్యక్షమైనప్పుడు ఆయనకి అదే తథాస్తుని ఇస్తుంది. అదే సమాధి అనే వైశ్యుడు జ్ఞానం కావాలి, ఆయనకి తీవ్ర వైరాగ్యం కలుగుతుంది. ఇవంతా సంసారంలో ఇవంతా చూసి ఆ వైరాగ్యం కలిగి జ్ఞానం ఒక్కటే కావాలి అని కోరుకుంటే దానినే అమ్మ ప్రదానించారు. అంటే ఎవరికి అభ్యుదయం కావాలో అది ఇస్తారు, ఎవరికి నిశ్రేయస అంటే మోక్షం కావాలి అనుకుంటే అది కూడా అమ్మ ఇవ్వగలుగుతున్నారు.
తరువాత అంటారు నరరూపధరాం జనతాపహరాం. ఆమె నరరూప ధారణ చేసి అవతార పురుషుల ఆమె లీలా సంగినిగా శ్రీరామకృష్ణులతో వచ్చారు అని మనకి తెలుసు. ఎందుకు వచ్చారు అంటే జనతాపహర, మన అందరూ త్రితాపదగ్ధులు, ఈ ఆది భౌతిక, ఆధ్యాత్మిక, ఆది దైవిక అన్ని విభిన్న తాపాలతో మనం కష్టపడుతున్నాము ఈ ప్రపంచంలో. మనకి ఆ తాపాల్ని సంహరించడానికి అమ్మ వచ్చారు. ఆమె దానికోసమే నరరూపాన్ని దాల్చి వచ్చారు. శరణాగత సేవక తోషకరి, మనం చేసేది ఏమంటే మనం చేయడం ఆమె శరణాగతులైతే చాలు. అటువంటి శరణాగతులైన సేవకులు అందరికీ ఆమె తోష అంటే సంతోషం, తృప్తి, ఆనందాన్ని ఆమె కలిగించగలరు. అటువంటి అమ్మకు మనము ప్రణమిల్లుతున్నాము. ప్రణమామి పరాం జననీం జగతాం. ఆమె జగజ్జనని, పరాం అంటే సుప్రీం, అతి ఉత్కృష్టమైన, అతి ఉన్నతమైనది అని అర్థం. అటువంటి జగజ్జననికి మనం ప్రణమిల్లుతాం. తర్వాత చెప్తున్నారు గుణహీన సుతాన్ అపరాధయుతాన్ కృపయాద్య సముద్దర మోహగతాన్. మన మనలాంటి బిడ్డలు ఎలాంటి వాళ్ళంటే మనలేమి మంచి గుణాలు ఏం లేవు, ఎన్నో అవగుణాలే ఎక్కువగా ఉన్నాయి. అమ్మ అయితే సకల సద్గుణ సంపన్నురాలు, అయినా ఆమె ఎప్పుడూ మమ్మల్ని నిరాకరించరు, మమ్మల్ని స్వీకరిస్తారు. అపరాధయుతులైన తరువాత ఎన్నో అపరాధాలు చేశాం, మంచి గుణాలు లేవు, అంతేకాదు ఎప్పుడూ తప్పులు చేస్తున్నాము, అపరాధాలు చేస్తూ ఉంటాం. అయినా అమ్మ కోపించుకోకుండా ఎటు అమ్మ అంటారు, నేను మంచి వాళ్ళకు తల్లి, చెడ్డవాళ్లకు తల్లి, దుర్జనులకు నేను తల్లి, సజ్జనులకు తల్లి, అందరికీ ఆమె ఆశ్రయ ఇస్తారు. కాబట్టి మనలాంటి వాళ్ళని కూడా ఆమె స్వీకరిస్తారు. మోహగత తర్వాత మన అవస్థ ఎలా ఉంది, ఈ సంసార మోహంలో అటాచ్మెంట్, దీంట్లో మనం చిక్కుకొని పోయాం, దాని నుంచి ఎలా బయటకు రావాలి అని తెలియదు. జన్మ మృత్యు అనే ఒక చక్రంలో చిక్కుకున్నాం. మనలాంటి వాళ్ళని కృపయా అంటే చాలా కృపతో, దయతో ఆమె సముద్ధర అనే ఉద్ధారం చేస్తారు. అది ప్రార్థిస్తాం. ఇక్కడ స్వామి అభేదానందజీ అమ్మకు ప్రార్థన చేస్తున్నారు, మనలాంటి సాధారణ బిడ్డలు, ఎటువంటి మంచి గుణాలు లేని వాళ్ళు, మోహగ్రస్తులైన వాళ్ళని కూడా నువ్వు దయతో ఉద్ధారం చేయి అని చెప్తున్నారు. తరణీం భవసాగర కా పారకరీం, ఆమె ఈ భవసాగరంలో మమ్మల్ని తరించడానికి ఒక నౌక లాంటిగా నౌక లాంటి వారు అని చెప్పొచ్చు. అమ్మ చేయి పట్టుకొని మనం అందరము ఈ భవసాగరును తరించిపోతాము. అలా సహాయం చేయడానికి ఆమె వచ్చారు. అటువంటి జగజ్జనని, పరాంజనని, సు అటువంటి అమ్మకు మనం ప్రణామం చేద్దాం.
తర్వాత అంటారు, విషయం కుసుమం పరిహృత్య సదా చరణాంబురుహామృత శాంతి సుధాం. శ్రీరామకృష్ణులు అన్నారు, విషయానందం, భజనానందం, బ్రహ్మానందం, మూడు విధాల ఆనందాలు ఉన్నాయి అన్నారు. మన సాధారణ మానవులు ఎలా ఉన్నారు? విషయ ఈ విషయాసక్తులు మనము, అందుకోసం ఈ విషయ వస్తువులని ఇక్కడ ఒక పుష్పాలకి మనము పోలిస్తే ఆ పుష్పంలో ఉన్న ఆ తేనె దాని ఆకర్షణతో మనము ఉన్నాం. అలా విషయ సుఖాల పట్ల తీవ్ర ఆకర్షణతో మనం ఉంటాం. దానిని పరిహృత్య, దాన్ని వదిలేసి చరణాంబురుహామృత శాంతి సుధాం, అమ్మ యొక్క చరణామృతం, చరణాం అంబురుహ అంటే చరణ కమలాలు, ఆ చరణ కమలాలలో ఉన్న అమృత మైన అటువంటి ఒక సుధ, దానిని మనము తాగితే మనం అమరులైపోతాము, మనకి మహా పరమ శాంతి లభిస్తుంది అని చెప్తున్నారు. అందుకోసం ఓ మనసా పిబ భృంగమను, మనస్సుని యొక్క భృంగానికి ఇక్కడ పోలిస్తున్నారు. ఆ భృంగం విషయ అనే తుచ్చమైన ఆ కుసుమాన్ని త్యజించి ఆ అమ్మ యొక్క ఆ చరణ కమలాలు అక్కడ ఉన్న ఆ అమృత రసాన్ని తాగితే మనకి ఏమవుతుంది అంటే భవరోగహరం. ఈ భయంకరమైన భవరోగంలో మనం సఫర్ అవుతున్నాం కదా, దాని నుంచి మనం పారైపోతాము. అటువంటి జగజ్జననిని మనం ప్రణమిల్తాము ఈరోజు. కృపాంకురు మహాదేవి సుతేషు ప్రణతేషు చ చరణాశ్రయ దానేన కృపామయి నమోస్తుతే. అమ్మకు మనం ప్రార్థిద్దాం, అమ్మ మీరు నీవు నా పట్ల కృప వర్షించాలి. సుతేషు ప్రణతేషు అంటే మనం అందరూ ఆమెకి ప్రణామం చేస్తున్నాము, దండం పెట్టుకుంటున్నాము, అమ్మ ఒక కృపాన్ని కోరుకొని ప్రణామం చేస్తున్నాం, ఆమె కృప చేస్తుంది. చరణాశ్రయ, మనకి ఎటువంటి కృప కావాలి? మీ చరణంలో ఆశ్రయదానం కావాలి. ప్రాపంచిక సుఖాలు మనకి వద్దు, విషయ వస్తువులు వద్దు. అలాంటి ఒక పేరు ప్రతిష్టల కోసం మనం ప్రార్థిస్తే అమ్మ అదే ఇస్తారు. మీ చరణాశ్రయంలో మనకి ఆశ్రయం ఇవ్వమని కోరుకోవాలి. చరణాశ్రయ దానేన అంటే అదొక్కటే మనకి చాలు. నీ చరణంలో ఆశ్రయం ఉంటే మనం సంసార సాగరాన్ని తరించగలుగుతాము. అందువలన కృపామయి అమ్మ ఒక అపార కరుణ అని మనకి తెలుసు. అందువలనే అమ్మ మమ్మల్ని మనలాంటి బిడ్డలను కూడా నిరాకరించకుండా నిరాకరించకుండా స్వీకరిస్తున్నారు. ఇంకా అమ్మ యొక్క స్వభావం ఏమిటి అది కూడా చూస్తున్నాము. వేరే వేరే దేవి ఎలా దుర్గా, పార్వతి, కాళి అంతా చూస్తాం. వారందరూ ఎంతో ఆడంబరంగా ఎన్నో నగాలు అదంతా వేసుకొని మంచి అలా వేషభూషాలతో కనిపిస్తారు. అమ్మతో అత్యంత లజ్జ, లజ్జా పటారుత, ఒక సాధారణ పల్లెటూరు మహిళలా జన్మించారు. ఆమె యొక్క గొప్పతనం అందరికీ తెలియకూడదేమో అనేటట్లు ఆమె అంత ఒక సిగ్గుతో ఒక ముసుగు వెనుక ఉండి చాలా ఒక ఏమన్నా వినయంతో, అంత హ్యూమిలిటీతో ఎవరికి తన గొప్పతనాన్ని ప్రకటన చేయలేదు, ప్రకాశించలేదు. ఒక సాధారణ మహిళలాగే ఆమె కనిపిస్తున్నారు, మాలో ఒక్కరు అనేటట్లు ఆమె కనిపిస్తున్నారు. అటువంటి అమ్మ తర్వా తర్వాత ఆమె క్వాలిటీ చెప్తారు జ్ఞానదాయికి, కానీ ఆమె సాక్షాత్ సరస్వతి. శ్రీరామకృష్ణులే దీన్ని ఎన్నోసార్లు చెప్పారు, ఆమె సాధారణ మహిళ కాదు, ఆమె జ్ఞానదాయిని సరస్వతి అని ఆయన నొక్కి నొక్కి చెప్తారు. అటువంటి జగజ్జనని ఆమె మన మన అందరినీ పాపేభ్యోన సదా రక్ష, పాపాలు మనము చేయకుండా ఉండేటట్లు రక్షించు అమ్మ, ఓ కృపామయి నేను మీకు నమస్కారం అని ప్రార్థిస్తాము. తర్వాత అమ్మకు శ్రీరామకృష్ణులు అంటే సర్వస్వం అని మనకు తెలుసు. ఆయనే గురు, ఆయనే ఇష్టం, ఆయనే జీవన సర్వస్వం. అందుకోసం అంటారు, రామకృష్ణ గత ప్రాణం తన్నామ శ్రవణ ప్రియాం తద్భావ రంజితాకారం ప్రణమామి ముహుర్ముహు. రామకృష్ణలో ఆమె ప్రాణం చేరుకుంది, అక్కడ లోపల అక్కడ తన్మయంగా ఉంటుంది ఆమె. తన్నామ శ్రవణప్రియ, ఆయన పేరు వినడానికే ఆమె ఎప్పుడూ కోరుకుంటారు. ఇంకా ఏ విషయం ఆమె వినడానికి ఆమెకి ఇష్టం లేదు. శ్రీరామకృష్ణుల పేరు వినడానికి ఆయన నామశ్రవణంతో ఆమె చాలా ఆనందాన్ని పొందేవారు. తద్భావ రంజితాకారం అంటే ఆయన భావమే ఆమెలో ఉన్నది అని చూస్తున్నాం. శ్రీరామకృష్ణులు ఏ భావాన్ని ఈ జగత్తులో ప్రకటించారో ఆ త్యాగ, వైరాగ్య, ప్రేమ, కరుణ, జ్ఞానం అన్ని అలాంటి భావాలు అమ్మలో కూడా పరిపూర్ణంగా ఉన్నాయని మనము చూస్తాం. ఎన్నోసార్లు అమ్మ చెప్పారు, నేను గురుదేవులు వేరు కాదు, మాలో మీరు భేదం చేయొద్దు అని. శ్రీరామకృష్ణులు కూడా ఇదే మాట చెప్పారు, నేను ఆమె ఒకటే. అంటే శ్రీరామకృష్ణులు ఆయనే ఆమెకి సర్వస్వం అంతేకాదు, ఆయన కంటే ఆమె వేరే ఒక వ్యక్తిత్వం లేదు అని మనం చెప్పొచ్చు. శ్రీరామకృష్ణ మయంగా ఆమె ఉండేవారు. శ్రీ స్వామి అభేదానందజీ ఈ స్తోత్రాన్ని రచించి ఆమె ముందు చదువుతున్నప్పుడు, ఈ శ్లోకం చదువుతున్నప్పుడు మొదట రామకృష్ణ గత ప్రాణం అన్నప్పుడు చూస్తారు ఆమె ఒక బా బాహ్య ఇది స్పృహ లేదు, ఆమెకు ఒక దివ్య పారవశ్య స్థితిలో ఉన్నారంట. తన్నామ శ్రవణ ప్రియం అన్నప్పుడు ఆమె రెండు కళ్ళ నుంచి అశ్రుధారలు ప్రవహిస్తూ ఉన్నాయి. తర్వాత తద్భావ రంజితాకారం అని చెప్పి ఆయన పై చూస్తే ఇంకా అక్కడ అమ్మ లేరు, శ్రీ రామకృష్ణులే అక్కడ కూర్చొని ఉన్నారు.
ఆయన ఆశ్చర్యపోతారు. శారదాదేవి అని అనుకొని చూస్తే అక్కడ శ్రీరామకృష్ణులు అక్కడ కనిపించారు. అంటే నేను శ్రీరామకృష్ణులు వేరు కాదు అని ఇక్కడ స్పష్టంగా ఆమె ఆయనకి నిరూపిస్తారు. అది మనం చూస్తాము. అటువంటి అమ్మకు ప్రణమామి ముహుర్ముహు, మరలా మరలా మనం ప్రణామం చేస్తాము. ఈరోజు ప్రతిరోజు చేయాలి. ఈరోజు స్పెషల్లీ ఒక విశేష దినం కాబట్టి మనము గుర్తుకు తెచ్చుకుంటున్నాము. తర్వాత పవిత్రత అనేది ఆమె యొక్క గొప్ప క్వాలిటీ. ప్రతి ఒక్క ఆధ్యాత్మిక వ్యక్తిలో పవిత్రత అనేది ఒక బేసిక్ ఫండమెంటల్ క్వాలిటీ. అదే అది లేకపోతే ఎవరు ఆధ్యాత్మికతలో ఇంకా ఎదగలేరు. అమ్మలో ఇది చాలా పరిపూర్ణంగా ఉండింది అని మనం చూస్తాము. ఆమె చరిత్రం పవిత్రమైనది, జీవనం పవిత్రమైనది, ఆమె పవిత్రతా స్వరూపిణి అని మనం ఆమెకి పునః పునః మరలా మరలా మనం ప్రణామం చేస్తున్నాము. అంటే ఈ విషయం కూడా శ్రీరామకృష్ణులు కూడా అందరికీ నిరూపించారు. ఆమె గంగా దానికి పోలిస్తారు. అంటే ఆమె సహచారిణిగా ఎప్పుడు ఉంటే సహచరి అయిన యోగిన్మ ఒకసారి ఆమెకి అమ్మ గురించి సంశయం వస్తుంది. శ్రీరామకృష్ణులు ఎప్పుడూ ఆ శ్రేష్ఠ ఆధ్యాత్మిక విషయాలనే చర్చిస్తూ ఉండేవారు, ఆ దివ్య భావాల్లో ఉండేవారు. అమ్మకు చూస్తే ఒక సాధారణ మహిళలాగే కనిపిస్తున్నారు, ఎప్పుడూ ఈ వంట అది ఇది ఏదో పనులు చేస్తున్నారు. ఆమె చుట్టూ ఉన్న వాళ్ళంతా చాలా ప్రాపంచిక వ్యక్తులు ఉన్నారు. ఇవంతా చూస్తే ఈమె ఒక సాధారణ మహిళ ఏమో, ఈమె కూడా చాలా, తర్వాత రాధు అంటే చాలా ఆమెకి ఆసక్తి ఉంది అని కూడా ఇలాంటి ఆమెకి సంశయం వస్తుంది. ఆ రోజు ఆమె గంగా తీరంలో కూర్చొని ధ్యానం చేస్తుంటే శ్రీరామకృష్ణులు ఒక అద్భుతమైన దర్శనాన్ని ఆమెకి కలిగిస్తారు. గంగానదిలో ఒక మృత శిశు కలేవరం కొట్టుకొని పోస్తుంది అని చూస్తున్నారు. అది చూపించి శ్రీరామకృష్ణులు అడుగుతారు, దీని వలన గంగా ఏమైనా కలుషితమైందా? ఆమె కూడా అలాగే అని తెలుసుకో. అంటే ఆమె దగ్గర ఎవరున్నారు చుట్టూ అదంతా ముఖ్యం కాదు, ఆమె పవిత్రతా స్వరూపిణి, ఆమెకి ఏం కాదు. దానికి బదులు ఆమె అందరికీ పవిత్రతని ఇవ్వగలుగుతుంది. తనలో ఉన్న పవిత్రాన్ని ఆమె రేడియేట్ చేస్తారు. దగ్గర వెళ్ళిన వాళ్ళందరూ పవిత్రం అయిపోతారు. ఆ క్వాలిటీ ఆమెలో ఉన్నది అని ఆయన చెప్తారు. దానికి తర్వాత ఇంకా యోగిన్ మాకి ఇంకా ఎప్పుడూ సందేహం కలగలేదు. దేవీం ప్రసన్నాం ప్రణతార్తి హంత్రీం యోగీంద్ర పూజ్యాం యుగధర్మ పాత్రీం. ఆమె స్వయం దేవి, ఆమె మానవురాలు కాదు, దేవి అని చెప్తున్నాము. ప్రసన్న, ఎప్పుడూ ప్రసన్నంగా ఆమె సంతోషంగా ఉంటారు. ఆమె ముఖంలో ఎప్పుడూ దుఃఖం ఛాయ కనిపించలేదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అస ఎంత అసౌకర్యంగా ఉన్నప్పుడు కూడా ఆమె అంటారు, నా హృదయంలో ఆనందం యొక్క ఘటం అనేది ఎప్పుడూ ప్రతిష్ఠితంగా ఉన్నట్లు నాకు అనిపించేది, దుఃఖం అంటే నాకేమో జీవితంలో తెలియదు అని అంటారు. అందుకోసం ఎప్పుడూ ప్రసన్నంగా ఉన్నారు, ఆనందంగా ఉంటారు. ప్రణతార్తి హంత్రి, ఎవరు ఆమెకు ప్రణామం చేస్తున్నారో, నతులవుతారో వారి ఆర్తి అంటే దుఃఖాన్ని ఆమె హంతి అంటే నాశనం చేస్తారు.
యోగీంద్ర పూజ, గొప్ప గొప్ప యోగులు అన్ని ఆమెని పూజ చేశారు. శ్రీరామకృష్ణ ప్రత్యక్ష శిష్యులైన స్వామి వివేకానంద కానీ, బ్రహ్మానంద, యోగానంద, నిరంజన ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికతలో అత్యున్నత శిఖరాన్ని చేరుకునేవారు. వారందరూ అమ్మ అంటే ఆమె గొప్పతనం వారందరికీ తెలుసు అని ఎంతోమంది ఆ కాలంలో వచ్చి ఆమె దగ్గర వచ్చి ఆమె ఆశీర్వాదాన్ని పొందారు. గొప్ప ఆధ్యాత్మిక వేత్తలను ఆమె పాదాల చింత కూర్చొని ఆమె ఆశీర్వాదాన్ని కోరుకుంటారు. యుగధర్మ పాత్రే, ఆమె వచ్చిన కారణం ఏమిటి ఈ జగత్తుకు ఇక్కడ చెప్తున్నారు. ఆమె అవతార పురుషులతో లీలా సంగినిగా వచ్చారు కాబట్టి ఆయన ఏ యుగ ధర్మాన్ని ఇక్కడ చూపించడానికి వచ్చారో దానిని ఆ యుగధర్మ సంపాదనలో ఆమె పూర్తిగా సహాయం చేశారు. ఆమె లీలా సహాయం చేశారు. ఆమె వేరే వేరే అవతారంలో మనం చూస్తే ఇలాంటి చూడలేదు. అంటే శ్రీరామకృష్ణులు ఆధ్యాత్మికతను అందరికీ ప్రసరింపజేయడానికి వస్తే ఆమె కూడా ఒక గు గురువుగా ఉండి శ్రీరామకృష్ణులు మహాసమాధి చెందిన తర్వాతను ఆ ఆధ్యాత్మికను అందరికీ వితరణ చేశారు. అంటే ఆయన యొక్క ఆ యుగ ధర్మంలో ఆమె ఎలాంటి పాత్రని ఆమె వహించారు. ఆమె సంఘ జననిగా రామకృష్ణ మఠం, శారదా మఠం అన్నిటికీ ఆమె ఒక మాతృస్థానంలో ఉండి, గురుస్థానంలో ఉండి ఆ యుగధర్మ సంపాదనలో ఒక అద్భుతమైన పాత్రని వహించారని చూస్తాం. తాం శారదాం భక్తి విజ్ఞాన దాత్రి, అటువంటి శారదాదేవి భక్తి జ్ఞానం రెండిటిని ఆమె ఇస్తుంది. భక్తిను ఇస్తుంది, జ్ఞానము ఇస్తుంది. జ్ఞానం అంటే ఊరికే జ్ఞానం కాదు, విజ్ఞానం అంటే అనుష్ఠానయుక్తంగా ఉన్న విజ్ఞానానికి విజ్ఞానం అంటారు. ఓన్లీ థియరిటికల్ నాలెడ్జ్ కాదు, ప్రాక్టికల్ నాలెడ్జ్. అటువంటి దాన్ని ఆమె ఇవ్వగలుగుతుంది, అందరికీ ఆమె ప్రదానిస్తుంది. దయాస్వరూప ఆమె, దయాస్వరూపిణి, ఆమెకు ప్రతినిత్యము ప్రణామం చేస్తాను. స్నేహేన బధ్నాసి మనోస్మదీయం దోషానశేషాన్ సగుణీ కరోషి. మన అందరి మనస్సుని ఈ స్నేహం అనే ఒక ఒక తాడుతో ఆమె కట్టివేశారంట. అందరూ మనం ఎలాంటి వాళ్ళైనా సరే, మంచి వాళ్ళైనా చెడ్డవాళ్ళైనా, గొప్పవాళ్ళైనా, సాధారణ వ్యక్తులైనా, పేదవాళ్ళైనా, ధనికులైనా, ఎలాంటి వారైనా సరే, భక్తులు అభక్తులు ఎవరైనా సరే, అందరి పట్ల ఆమె యొక్క ప్రేమ అనేది ఒక అద్భుతంగా అది వర్షించేది. అలా ఆ ప్రేమ ద్వారా అందరి మనసుని ఆమె కట్టివేస్తారు. ఆ మాతృ ప్రేమ అది ఆమెలో ఒక పరిపూర్ణంగా అభివ్యక్తమవుతుంది. సో ఆ ప్రేమ ద్వారా మమ్మల్ని, మన మనసుల్ని కట్టివేశావు. దోషాన్ అశేషాన్ సగుణీకరోషి. మనలో ఎన్నో దోషాలు ఉన్నావు, అశేష దోషాలు అంటే ఎండే లేదు, మనలో ఎన్ని దోషాలు ఉంటే మనం ఇంకా కౌంట్ చేయలేము, అన్ని దోషాలు ఉన్నాయి. అశేష దోషాన్ని అన్నీ సగుణీకరోషి, సద్గుణులాగే మార్చివేస్తాం. ఇది ఎంత అద్భుతం చూడండి. పాతకాలంలో అవతారాలు ఎందుకు వచ్చేవారంటే దుష్టులని నాశనం చేయడానికి, దుష్ట సంహారానికి వచ్చేవారు. ఈ అవతారంలో వేరే, ఆమె ఎవరిని సంహారం చేయలేదు, మనలో ఉన్న దుష్ట క్వాలిటీస్ని మంచి క్వాలిటీస్గా మార్చివేశారు. అందుకే దోషానశేషాన్ సగుణీం కరోషి. ఇలా చేయడానికి ఏమైనా కారణం అవసరమా అంటే కారణమే వద్దంట. ఆహేతు నానో దయశేష దోషాన్, అహేతు అహేతు కృప అంటారు, కారణం లేకుండా. అంటే కొంతవరకు మనం ఏమైనా ఆమెకి చేశామో దాన్ని రిటర్న్గా ఆమె ఇస్తారు అని కాదు, మీరు ఆమెను ప్రేమిస్తే ఆమె దానికి రిటర్న్గా ప్రేమిస్తారు అలా కాదు. మీరు ఏమి చేయకపోయినా, మీరు ఎటువంటి వాళ్ళైనా ఆమె కారణం లేకుండా కూడా అందరినీ ఆ దయా దృష్టితో దోషాలన్నీ క్షమించి అందరినీ ఆమె స్వీకరిస్తారు. ఎలా అంటే స్వాంకే గృహీత్వా, తన ఒడిలో తీసుకుంటున్నారు, దూరంగా పెట్టలేదు, అంత దగ్గరకు తీసుకుంటున్నారు, కౌగలించుకుంటున్నారు. నా వాళ్ళు మీరు వేరు కాదు అని చెప్తున్నారు. ఎంత అద్భుతమైన విచిత్రమైన విషయం ఇది, ఎంత అద్భుతమని ఎదిదం విచిత్రం అని చెప్తున్నారు. ప్రసీద మాతర్ వినయేన యాచే, అమ్మ దగ్గర అత్యంత వినయంతో ప్రార్థిస్తున్నాను, నువ్వు ప్రసన్నమవ్వాలి మా దగ్గరికి, మా మా పట్ల ప్రసన్నమవ్వమ్మా అని ప్రార్థిస్తున్నాము. నిత్యం భవ స్నేహవతి సుతేషు, మనలాంటి సుతులు అందరి పట్ల, బిడ్డల పట్ల ఎప్పుడు అనవరతము నీ స్నేహ వర్షణం కలగాలి, నువ్వు స్నేహాన్ని వర్షించు. ప్రేమైక బిందుం చిరదగ్ధ చిత్తే విషించ చిత్తు చిత్తం కురు న సుశాంతం. మన చిత్తం ఎలా ఉంది అంటే చిరదగ్ధం, ఈ సంసారంలో దగ్ధమైపోయాము, ఎంతో కష్టంలో మనం ఉన్నాము. అటువంటి వాళ్ళకి నీ ఒక్క ప్రేమ బిందును నువ్వు అక్కడ స్ప్రింకల్ చేస్తే చాలు, ఆ ఒక్క బిందు ద్వారా ఏమవుతుంది, మన మనసు ప్రశాంతం అయిపోతుంది, సుశాంతం అయిపోతుంది. ఆ కెపాసిటీ నీ ప్రేమానికి ఉన్నది, అది నువ్వు మా మీద నువ్వు చూపించు అని ప్రార్థిస్తున్నావు. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయోశ్రిత్వా ప్రణమామి ముహుర్ముహు. మన అందరికీ శారదామాత సొంత తల్లి, శ్రీ రామకృష్ణులే మన తండ్రి మాత్రం కాదు, ఆయన మన గురువు, జగద్గురు, అందరికీ ఆయన గురు. పాదపద్మే తయోశ్రుత్మ, వీరిరువురి పాదపద్మాలలో ఆశ్రిత ఆశ్రయాన్ని మనం కోరుకుంటున్నాము. అందువలన మరలా మరలా వారికి మన ప్రణామాల్ని అర్పిస్తాము. ఈ మంచి రోజులో వారి కృపతో మనమందరూ ఉద్ధారం అయిపోతాము. ఈ సంసారం అనే రోగాన్ని మనము దానిని నయం చేసుకొని ఈ బంధనాలని అన్ని పోగొట్టుకొని మనం ఆ అత్యున్నత ఆధ్యాత్మికతని మనం పొందగలగాలి అని ఆమె దగ్గర ఒక ప్రార్థన. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరే ఓం తత్సత్.